ఏమన్నారంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నేను ముఖ్యమంత్రి అయితే మరి రుణాలన్నీ కూడా మాఫీ చేస్తా అన్నారు, మన వ్యవసాయ రుణాలన్నీ కూడా. పాపం రైతులు చాలా మంది అనుకుని చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే రుణాలు మాఫీ అవుతుందని చెప్పి ఓట్లేసి గెలిపిస్తే తీరా లేనిపోని ఆంక్షలు పెట్టి రుణాలన్నీ కూడా మాఫీ చేయలేదు. అలాగే డ్వాక్రా రుణాలన్నీ కూడా బేషరతుగా మాఫీ చేస్తున్నారు. పాపం నిజంగా డ్వాక్రా అక్క చెల్లెళ్ళందరూ కూడా నిజం అనుకున్నారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చి లక్ష రూపాయలని ఒకసారి అన్నారు, పదివేలని ఒకసారి అన్నారు, మూడు వేలు ఒకసారి ఇస్తా అన్నారు, మూడు వేలు ఇస్తా అన్నారు, నాలుగు వేలు ఇస్తా అని చెప్పి ఇవన్నీ కూడా లేనిపోని ఆంక్షలు పెట్టి మిమ్మల్ని అందరినీ కూడా మరి మోసం చేసిన సంగతి ఒకసారి మీ అందరూ గుర్తుంచుకోవాలి. కానీ గౌరవ ముఖ్యమంత్రి అలా చేయలేదు. ఎన్నికల తేదీ నాటికి ఎన్ని లక్షలు ఉన్నప్పటికీ కూడా మరి నాలుగు దఫాలుగా మాఫీ చేస్తానని చెప్పి మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఇప్పటికే మూడు దఫాలుగా మాఫీ అయినాయి, నాలుగు విడత కూడా దఫాదఫాలుగా మాట్లాడుతున్న సంగతి ఒకసారి ఆలోచన చేయాలి. అంటే ఏ విధంగా ఉందో గత పరిపాలనకి ఈ ప్రభుత్వానికి చూడాలి. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చంద్రబాబు ముఖ్యమంత్రి అంటే డ్వాక్రా మహిళలందరూ కూడా సెల్ ఫోన్ ఇస్తా అన్నాడు. అమ్మ మీ గ్రామంలో ఎవరికైనా సెల్ ఫోన్ ఇచ్చారా డ్వాక్రా మహిళకి? చెప్పండి అమ్మ, ఎవరికైనా ఇచ్చారా? లేదు. ఇంటికో ఉద్యోగం ఇస్తున్నారు. మీ గ్రామంలో ఎంతమందికి వచ్చేమో ఉద్యోగాలు ఎవరికైనా వచ్చాయి ఏంటి కదా? ఎవరికి రాదు. ఇంటికో ఉద్యోగం లేకపోతే నెలకి రెండు వేలు ఉపస్తున్నారు, అరవై నెలకి లక్ష ఇరవై వేలు ఇస్తున్నారు. ఎవరికైనా ఇచ్చారమ్మా? ఎవరికి లేదు, ఒక ఉద్యోగం లేదు, లక్ష ఇరవై లేదు. అంటే ఇలా లేనిపోని ఆంక్షలు పెట్టారు. ఆడబిడ్డ పుడితే ముప్పై వేలు ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు. మీ గ్రామంలో ఎంతమంది ఆడబిడ్డలు పుట్టుంటారు, ఎవరికన్నా ఇచ్చారని చెప్పి అడుగుతున్నా. అంటే ఈ విధంగా లేనిపోని పెట్టి ఆ రోజు మరి ఆ రోజు తప్పుడు వాగ్దానంతో తప్పుడు వాగ్దానంతో ఆ రోజు గద్దె ఎక్కాడు చంద్రబాబు నాయుడు. కానీ ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి అలా చెప్పలేదు. రెండు పేజీల మేనిఫెస్టో, కేవలం రెండు పేజీల మేనిఫెస్టో తొంభై తొమ్మిది శాతం చేసాం. ఈ రోజు బ్రహ్మాండమైన పథకాలు, జగనన్న అమ్మఒడి పథకం చేసి మీ అందరికీ తెలుసు. అమ్మఒడి పథకం అంటే ఈ రోజు మన పిల్లలు బడికి వెళ్తే మరి బడికి పంపిస్తున్న తల్లికి పదిహేను వేల రూపాయలు మొదటి సంవత్సరం ఇచ్చాం. రెండో ఏడాది నుంచి పదమూడు వేలు ఇస్తూ రెండు వేల రూపాయలు మరి ఆ స్కూల్ అభివృద్ధి కోసం ఇచ్చాం. గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఒకసారి ఆలోచన చేయండి. ఈ రోజు జగనన్న అమ్మఒడి పథకం మీ గ్రామంలో పార్టీలతో సంబంధం లేకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కూడా మనం ఇస్తున్న సంగతి అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా ఈ రోజు గత తెలుగుదేశం ప్రభుత్వంలో మన పిల్లలు బడికెళ్తే ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. కానీ ఈ రోజు పార్టీలతో సంబంధం లేకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు అందరికీ కూడా ఆదుకున్న సంగతి మీ అందరికీ తెలుసు. అలాగే వైఎస్ఆర్ రైతు భరోసా కానీ, వైఎస్ఆర్ చేయూత కానీ, వైఎస్ఆర్ చేయూత అయితే మీ అందరికీ తెలుసు. నలభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మహిళలందరికీ కూడా మరి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఇచ్చాం. మరి గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఆ వయసు వారికి ఒక పైసాని ఇచ్చారని చెప్పి మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. అంటే ఈ విధంగా ఎన్నో సంక్షేమ పథకాలు ఈరోజు చూస్తే మీ గ్రామంలో మరి ఇక్కడ పక్కనే హై స్కూల్ ఉంది గుందిపూడిలో, మీ అందరూ కూడా హై స్కూల్ అంటే పదో తరగతి. పదో తరగతి అయిన తర్వాత మన పిల్లలందరూ ఎక్కడికి వెళ్తున్నారమ్మా? చదువుకోవడానికి ఇంటర్మీడియట్ ఎక్కడికంటే మన నర్సీపట్నం వెళ్తున్నారు, లేకపోతే కోటనందూరు వెళ్తున్నారు, తుని వెళ్తున్నారు. కానీ ఈ రోజు ఆ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఎంతో మంది మంత్రి పదవులు చేసినప్పుడు కూడా నా త్వరలో ఇంటర్ కాలేజీ పెట్టలే పెట్టలేని పరిస్థితి. కానీ ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సంవత్సరమే మన నా త్వరలోనే మరి అక్కడ హై స్కూల్ చదువుకున్న ప్రతి ఒక్కరికి కూడా మరి ఇంటర్మీడియట్ చదువుకునే అవకాశాన్ని మన నా త్వరలో ఇచ్చిన సంగతి మీ అందరూ కూడా తెలియపరచడం.